బండిల్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా మన కటకట్ని అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ అలా చూపిస్తాం మీకు ఐడియా కోసం.
ఇప్పుడు ఇవి కూడా 100?
100 మేడం. ఎన్ని పీస్ మీకు చూపించింది 4-5 బండిల్స్ ఉన్నాయి. ఏదైనా సరే 100 రూపీస్ మనం.
ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. చంటి గారు ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
వర్క్ శారీస్ అండి, డిజైనర్ పీసెస్ అనమాట. అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ అనమాట. అంతా పార్టీ వేర్ ఐటమ్ ఇది.
థ్రెడ్ వర్క్ వస్తుందా?
థ్రెడ్ వర్క్ మొత్తం ఫుల్ వస్తుంది అనమాట.
ఓకే,
మిర్రర్ కూడా వస్తుంది మీకు థ్రెడ్ తో పాటు.
ఆహా, అవును అవును.
ఇక్కడ మిర్రర్ కూడా ఉంది చూడండి మేడం. థ్రెడ్ ఉంది, మిర్రర్, స్టోన్ మూడు ఉన్నది అంటే మీకు వచ్చేటప్పటికి బార్డర్ మీద.
చాలా హెవీ వర్క్ అండి, కానీ బాగా వస్తుంది.
అవును మేడం, చాలా బాగుంది ఐటమ్ అంతా కూడా మనకి ఇది. ఇలా కలర్స్ వచ్చేది 6 కలర్స్ వస్తాయి.
ఓకే,
మీ బయట అంతా కూడా 2000 అలా అమ్ముతారండి ఐటమ్ అంతా కూడా షోరూమ్ లో మీకు. బ్లౌజ్ కూడా డిజైనర్ పీస్ ఇస్తాడు. మనం ఓపెన్ చేసి చూద్దాం శారీ కూడా మీకు.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందా? ఓకే,
అవును మేడం, చూపిద్దాం, ఓపెన్ చేస్తాను.
పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం ఇదంతా.
ఓకే,
మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను.
ఓకే, పళ్ళులో హెవీగా వస్తుంది మనకి.
చాలు
వచ్చి శారీ మొత్తం మోకాల్ వరకు వస్తుంది అనమాట.
వస్తుంది మేడం, హాఫ్ వరకు వస్తుంది వరకు. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం. మీన్స్ కట్ బార్డర్ అనమాట మనకి. ఎదర్ ఫ్రంట్ కనిపించేంత వరకు ఫుల్ బార్డర్ ఇస్తాడు మీకు అంతా కూడా.
ఓకే,
తర్వాత వచ్చాడు మీకు హాఫ్ బార్డర్ ఇస్తాడు మీకు. ఇది ఫుల్ వర్క్ కంటిన్యూ వస్తుంది అంతా కూడా మనకి.
ఓకే,
చాలా బాగుంటుంది థ్రెడ్ వర్క్ చూశారు కదా.
బాగుంది.
షైనింగ్ కూడా చాలా. ఇప్పుడు సిల్వర్ మీద ఇప్పుడు లేటెస్ట్ అనమాట ఐటమ్ అంతా కూడా.
అవును.
బార్డర్ గోల్డ్ కామనే కదా, ఇప్పుడు సిల్వర్ మీద వస్తుంది అంతా ఇది మనకి వచ్చేటప్పటికి.
ఓకే,
ఇంకోటి హాఫ్ మీటర్ ప్లెయిన్ ఇస్తాడు అనమాట.
ఇది బ్లౌజ్ కిను కట్ చెంగు.
బ్లౌజ్ పార్ట్ ఒక కట్ చెంగులో ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ ఇస్తాడు. ఇది బ్లౌజ్ అనమాట మీకు.
ఇది బ్లౌజ్. ఓకే, ఇట్లా వస్తుంది వర్క్.
అవును మేడం, ఇది హ్యాండ్స్ పార్ట్ అనేది. ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్ ఇది మీకు చాలా బాగుంటుంది అనమాట మీకు. ఈ డిజైనర్ పీసెస్ రెండు 2 పార్ట్స్ హ్యాండ్స్ అండి.
ఓకే, ఇది హ్యాండ్స్ కి.
ఇది బ్యాక్ పార్ట్ వస్తుంది మీకు. ఇది designer cat.
ఓకే, చక్కగా Dark navy blue colour అండి. మనకి వీడియోలో కొద్దిగా లైట్ కనిపిస్తుంది కానీ బ్రైట్ కలర్ వస్తుంది.
అవును మేడం, కలర్ కూడా చూసారు కదా, చాలా బ్రైట్ గా ఉంది.
ఓకే అండి. ఓకే, తెలుస్తుంది ఇప్పుడు కరెక్ట్ గా.
ఇదిగోండి మేడం, క్యాట్లాగ్ డిజైన్ అనమాట.
ఆహా, ఇలా వస్తుందా?
అలా వస్తుంది. దానికి వడ్డానం కూడా వస్తుంది మేడం. ఇది వస్తుంది మేడం, అది కూడా ఇద్దాం.
బెల్ట్ కూడా వస్తుందండి. ఎంత అండి కాస్ట్?
1350 పడుతుంది మేడం ఇది, 1350.
1350. ఓకే, హెవీ వర్క్ శారీ అండి, 1350 రూపీస్ ఓన్లీ. మనకి బ్లౌజ్ అలాగే బెల్ట్ కూడా వస్తుంది.
ఇది బెల్ట్.
అవును మేడం.
ఓకే.
థ్రెడ్స్ ఇచ్చేస్తాడు, మనం కట్టుకోవడానికి ఈజీగా బాగుంటుంది.
బాగుందండి.
దీనిలో కలర్స్ కూడా 6 కలర్స్ వస్తాయి. చాలా బాగుంది. క్యాట్లాగ్ చూపించారు కదా మనకి, చాలా బాగుంటుంది అయితే క్యాట్లాగ్ డిజైన్ కూడా మనకి లేటెస్ట్ న్యూ లుక్ అనమాట ఇది.
అవును, బాగుంది.
చాలా బాగుంటుంది. దీనిలో వచ్చి 6 కలర్స్ వస్తాయి అనమాట. ఈ కలర్స్ కూడా చూపిస్తాం మీకు.
ఓకే, కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది గ్రీన్.
అవును మేడం.
ఓకే.
ఇది రాణి కలర్ మేడం. ఇదిగోండి మేడం, ఇది ద్రాక్ష కలర్ అనమాట.
ఓకే,
ఇది వచ్చి డార్క్ పెసర గ్రీన్ అనమాట.
పెసర గ్రీన్ లో డార్క్ వస్తుంది.
డార్క్ పెసర గ్రీన్ చాలా బాగుంది లుక్ కూడా మనకి. శారీస్ ఏంటంటే ఓపెన్ చేస్తే లుక్ ఇంకా బాగుంటాయి మనకి. ఏంటంటే మన శారీస్ అన్ని ఓపెన్ చేస్తే మళ్ళీ ఓపెన్ అయిపోతాయి, అన్ని చేయం.
అవునవును,
జస్ట్ ఐడియా కోసం ఒకటి ఓపెన్ చేసి చూపించా.
బాగుందండి.
ప్రతి దానికి బెల్ట్ కంపల్సరీ వస్తుంది మీకు. ఇలా వచ్చాడు మీకు 6 కలర్స్ వస్తాయండి.
1350 rupees only.
1350 rupees madam ఇది.
ఓకే.
ఈ 5 కలర్స్ ఓపెన్ చేసి శారీ ఓపెన్ చేసిన దాంట్లో 6 కలర్స్ అనమాట మొత్తం మనకి. చూసారు కదా ఫోటో క్యాట్లాగ్ అయితే సూపర్ గా ఉంటుంది మనకి.
అవును. ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఇది ఫ్యాన్సీ కుప్పడం ఉంది ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది. లేటెస్ట్ అనమాట ఇప్పుడు అంతా మార్కెట్ లో మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
వాష్ఫుల్ ఐటమ్ అండి ఇదంతా కూడా మనకి. రిచ్ పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది అంతా వచ్చేటప్పుడు కూడా మనకి. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మీకు.
ఎంతండి?
720 రూపీస్ పడుతుందండి.
720 రూపీస్.
720 రూపీస్ పడుతుంది.
ఓకే.
శారీ కూడా మనకు ఓవర్ లుక్ ఓపెన్ చేసి చూపిస్తుంది శారీ అంతా కూడా మనకి
ఓకే, ఇట్లా వస్తుంది.
అలా వస్తుంది మేడం.
ఓకే.
ఈ శారీ అంతా డిజైన్ అనమాట మనకి. ఇది పళ్ళు పార్ట్ ఇది.
బాగుందండి.
తర్వాత బ్లౌజ్ వచ్చేది కూడా మీకు అలా డాట్స్ వస్తుంది మీకు, బుట్ట వస్తుంది.
ఇది బ్లౌజా?
ఇది కట్ చెంగు అనేది ఒక హాఫ్ మీటర్ కట్ చెంగు ఇస్తాడు అట్లా.
ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్ చూసారు కదా. ఈ పళ్ళు రిచ్ పళ్ళు ఇస్తాడు. ఇది శారీ అంతా కూడా చాలా బాగుంటుంది, క్లాస్ గా ఉంటాయి. కలర్స్ కూడా మనకి 7-8 కలర్స్ వస్తాయి ఐటమ్ వచ్చేవాడికి మనకి. కలర్స్ కూడా చూద్దాం. వాషబుల్ ఐటమ్ చాలా బాగుంది. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి మీకు. కలర్స్ అయితే చూపిస్తాం చూడండి ఒకసారి.
ఓకే.
రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. వాషబుల్ ఐటమ్ అని చూసారు కదా ఐటమ్ అంతా కూడా మనకి. Colours 720 madam.
720. Okay.
చాలా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే. మనకి రెస్పాన్స్ కూడా చాలా బాగుంది ఐటమ్ ఇది.
ఓకే.
దీనిలో కలర్స్ అయితే 7-8 కలర్స్ వస్తాయి అనమాట మనకి. ఇవి అయితే లిమిట్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఓకే.
కలర్ చార్ట్ కూడా చూసారు, చాలా క్లాస్ కలర్స్ అనమాట. కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటాయి మీకు, బార్డర్ కానీ అది కానీ ఐటమ్.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ ఫ్యాన్సీ డిజిటల్ అండి అంతా కూడా మొత్తం. ఇది వర్క్ వస్తుంది అనమాట కింద బార్డర్ అంతా కూడా వీవింగ్ మీద. ఇది అవును మేడం, ఇది లాస్ట్ టైం మనం 900 అమ్మాం అనమాట మనకి.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది బ్రాండెడ్ ఐటమ్, యాపిల్ బ్రాండ్ అనమాట క్లాత్ ఇది. ఈ డిజిటల్ ప్రింట్ అనమాట క్లాత్ కూడా మనకి వచ్చేటప్పటికి.
ఓకే.
క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది, ఐటమ్ చాలా బాగుంటుంది మీకు.
ఎంత పడుతుందండి ఇప్పుడు?
దీని 620 పడుతుందండి ఐటమ్ వచ్చి, 620 పడుతుంది.
620కి వచ్చిందా?
ఇది ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ అట్లా ఏం కాదు, ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఓకే.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది.
లాస్ట్ టైం చెప్పేదాము 900 మేము ఐటమ్ అది, మనం ఇప్పుడు 620లో వస్తున్నాం అనమాట.
అవును.
శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి ఒకసారి.
ఓకే.
లుక్ కూడా చాలా బాగుంటుంది, క్లాస్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. యాపిల్ అనేది బ్రాండెడ్ ఐటమ్ అంతా కూడా మనకి.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు పాటు మేడం. ఇది కింద బార్డర్ మాత్రం చాలా హైలైట్ గా ఉంటుంది అసలు.
అవును,
పార్టీ వేర్ శారీస్ లా ఉంటాయి మనకి చూస్తాను కూడా. మన లుక్ కూడా ఫ్యాన్సీ లుక్ అనమాట అంతా కూడా మనకి. మొత్తం థ్రెడ్ బార్డర్ సీక్వెన్స్ మొత్తం అంతా కూడా మనకి చాలా బాగుంది.
అవును,
చూసారు కదా, సిల్వర్ బార్డర్ హైలైట్ అనమాట మనకి. శారీ ఓవర్ లుక్ కూడా చూపిస్తాం చూడండి. మొత్తం అంతా కూడా కలర్ చార్ట్ ఎలా వస్తుంది మనకి వచ్చేవాడికి.
బాగుందండి.
అన్ని మొత్తం ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి అనమాట. మొత్తం క్లాస్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంది. చూసారు కదా, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. మొత్తం క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అంతా.
ఓకే,
దీనిలో వచ్చాడు మనం 6 కలర్స్ వస్తాయి సెట్ వైజ్ గా. ఈ ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఏం కాదు. పెట్టుబడులకి వాటికి కూడా పనికొస్తే. బ్లౌజ్ కూడా పెద్దదే ఇస్తాడు అనమాట.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది ఇలా కలర్స్ కూడా చూపిస్తాం చూద్దరు కానీ.
ఓకే, 620 అండి.
620 మేడం.
ఓకే,
ఇది చూడండి కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ అనమాట అంతా కూడా.
అవును. ఓకే,
ఇదిగోండి మేడం బోర్డర్ శారీ. మీకు కలర్స్ అర్థం అవడం కూడా ఇట్లా చూపిస్తాం మీకు. కింద బార్డర్ చూసారు కదా, రెండు పక్కల చూస్తే మీకు బార్డర్ కలర్ అర్థమవుతుంది.
అవును అవును.
ఎల్లో మ్యాచింగ్ వచ్చి గోల్డెన్ ఎల్లో ఇచ్చాడు బార్డర్, బాగుంది. ఇది చూడండి మేడం, అన్ని class colours.
light Pink బాగుంది ఇది కూడా.
Light pink మీద ఇచ్చాడు, కనకాంబరం బార్డర్ వచ్చింది దానికి. ఇది చూడండి బిస్కెట్ క్రీమ్ ఇచ్చి మీకు ఆలివ్ గ్రీన్ మిక్సింగ్ ఇచ్చాడు అనమాట. ఫ్లవర్ చాలా బాగుంటది.
అవును.
6 కలర్స్ అనమాట మొత్తం అంతా మనకు.
Okay, only 620 rupees.
Only 620 rupees.
Okay, next ఏం శారీస్ చంటి గారు?
మిక్స్ ఐటమ్ ఇదంతా కూడా చిన్న చిన్న మిస్ప్రింట్స్ కూడా వస్తాయి ఐటమ్ అంతా కూడా. ఇది ఈ ఫ్రెష్ వచ్చేటికి మనకి 700, 800, 900 దాకా ఉంటాయి ఐటమ్ అంతా కూడా. మిక్స్ ఉంటాయి మనకి. ఈ బార్డర్ ఐటమ్ ఉంటుంది, మామూలు ప్లెయిన్ ఐటమ్ ఉంటుంది, అన్ని ఉంటాయి దీంట్లో. ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్, పలానా ప్యాటర్న్ ఒకటే డిజైన్ ఒకటే మోడల్ అట్లా కలర్స్ డిజైన్స్ అయితే ఏది దొరకదండి. ఈ అంతా కూడా మనం డిస్కౌంట్ లో పెట్టామన్నమాట.
ఎంత అండి?
350కి ఇస్తున్నాం మేడం, 350కి ఇస్తున్నాం.
350 ఏనా? ఓకే, బ్లౌజ్ కూడా వస్తుందా?
చాలా బాగుంది ఐటమ్ అంతా కూడా. బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
బాగుందండి.
ఇదైతే డోలా సిల్క్ మనం ఓపెన్ చేసింది. దీంట్లో లెనిన్ సిల్క్ అన్ని వస్తాయి దీంట్లో ఐటమ్ వచ్చేటప్పుడు కూడా మనకి.
ఓకే, వీటిలో కలర్స్ అవి ఉన్నాయండి.
అంటే ప్రత్యేకంగా అదే డిజైన్ అదే టైప్ కాదండి, ఇది సీక్వెన్స్ బార్డర్ లెనిన్ స్టైల్.
ఆహా,
మళ్ళీ ఇది ప్యాటర్న్స్ మారిపోతాయి, అదే చెప్తున్నా మీకు. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది అదంతా బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే,
ఇది చూడండి ఐటమ్ కింద బార్డర్ వచ్చాడు మన సీక్వెన్స్ బార్డర్ వచ్చింది.
సీక్వెన్స్ తో వచ్చింది, gap border.
sequence madam, ఇది gap border sequence మొత్తం అంతా కూడా.
Okay,
చెప్పే కదా ఫ్రెష్ వచ్చాడు మీకు 800, 900 ఐటమ్ అండి.
బాగుందండి.
ఇవన్నీ కూడా మన చిన్న చిన్న మిస్ ప్రింట్స్ కింద వస్తాయి ఐటమ్ అంతా. మిస్ ప్రింట్స్ వస్తే చెక్ చేసుకొని తీసుకోవచ్చు కస్టమర్స్ ఎవరైనా కూడా.
మిస్ప్రింట్స్ వస్తాయా?
మనకి ఓపెన్ చేసి చక్కగా చూపించిస్తాం, షాప్ విజిట్ చేయొచ్చు ఐటమ్ ఇది.
ఓకే ఓకే, పళ్ళులో వచ్చింది కదా.
దీనికైతే పళ్ళులోనే మిస్ ప్రింట్ వచ్చింది చూసారు కదా, అలా వస్తాయి అనమాట మిస్ ప్రింట్స్ అంటే. పెద్ద పెద్ద కన్నాలు అట్లా అయితే ఏమి ఉండదు.
ఓకే, ఎంత అండి ఇప్పుడు ఇది?
దీని కాస్ట్ వచ్చి యాక్చువల్ కాస్ట్ వచ్చి మీకు 800 ఐటమ్ వచ్చి మనైతే 350లో ఇస్తున్నాం ఉన్నప్పుడు 350.
ఓకే, 350కి. చాలా బాగుందండి.
దీంట్లో మిక్స్ వస్తాయి ఏదైనా సరే మనకి. ఏది చూపించినా దాంట్లో కలర్స్ మోడల్స్ అయితే అట్లా దొరకవండి ఏది కూడా.
షిబోరి డిజైన్ వచ్చింది.
అవును మేడం, ఇదైతే సింగిల్ పీసెస్ వచ్చాయి. మా అందరికి అదే శారీ కావాలన్నా దొరకదు అది.
ఓకే, డిజైనర్ శారీస్ అండి, చాలా బాగుందండి శారీస్.
అవును మేడం,
ఓన్లీ 50 రూపీస్
క్లాత్ కూడా చాలా స్మూత్ వచ్చింది. 350 రూపీస్. మీకు చూపించిన దాంట్లో ఏ ఐటమ్ అయినా 350 రూపీస్ మనం చూపించింది.
బెన్నీ సిల్క్ టైప్ లో ఉంది కదా ఇది.
అవును మేడం, ఇది కింద బార్డర్ చూసారు కదా, కంచి బార్డర్ వస్తుంది, చాలా బాగుంది మనకి. ఇలా లెనిన్ స్టైల్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ప్యాటర్న్ అంతా కూడా.
ఓకే ఓకే, ఖచ్చితంగా మిస్ప్రింట్ అయితే వస్తుందండి.
రావచ్చు మేడం, 100% రావచ్చు. అది పెద్దదో చిన్నదో చెక్ చేసుకొని తీసుకోవచ్చు, అంతేగాని రాకుండా మేమైతే వస్తుందనే చెప్తున్నాం.
ఓకే, అవును. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు మేడం.
ఓకే.
ఇది లెనిన్ స్టైల్ అండి. ఇది ఇవి కూడా వస్తాయి, అన్ని వస్తాయి దీంట్లో మోడల్స్ అనేది. మీకు ఏ ఐటమ్ అయినా సరే దీంట్లో 350 మిక్స్ ఐటమ్ కదా, ఏ ఐటమ్ అయినా 350 అనమాట. ఇది ఆల్ అవుట్ డిజైన్ వచ్చింది మొత్తం అంతా కూడా, చక్కగా వాషబుల్ ఐటమ్ ఉండేది, చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా. శారీస్ కూడా చాలా పెద్దగా వచ్చాయి, చాలా బాగుంది ఐటమ్ అంతా కూడా.
ఇది బ్లౌజా?
ఇది blouse madam, compulsory with blouse ఇది ఐటమ్ అంతా కూడా.
ఓకే.
ఇలా మిక్స్ అయితే వచ్చాయి అనమాట మనకి. ఇలా చూడండి, మన మిక్స్ కట్లు అనమాట ఇవన్నీ కూడా.
ఓకే, ఇవన్నీ శారీస్ అండి. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, మీరు ఏదైనా తీసుకోవచ్చు.
ఇవన్నీ శారీసే మేడం. అలా మిక్స్ డిజైన్స్. అవును మేడం, ఏమైనా తీసుకోవచ్చు, సింగిల్ పీస్ అయినా ఇస్తాం. ఇది Only 350.
ఓన్లీ 350 rupees.
Courier అయితే 3 పీసెస్ తీసుకోవాలి కంపల్సరీగా.
ఓకే.
మీకు వీడియో కాల్ అవకాశం ఉంటే చేసి చూస్తూ ఓపెన్ చేసి చెక్ చేసి ఇచ్చేస్తాం మేము ముందే కావాలంటే. ఖాళీగా ఉంటే చేస్తాం మేడం. అది
ఓకే, ఇవన్నీ శారీస్ అండి. ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ స్టైల్ అయితే వస్తుంది. చక్కగా మీరు కొరియర్ తెప్పించుకునే కన్నా, ఎందుకంటే మిస్ప్రింట్ ఐటమ్ కాబట్టి కొరియర్ కన్నా మీరు షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోవడం అయితే బెటర్ అండి. సో మీరు ఒకటి కొరియర్ కావాలన్నా పంపిస్తారు, ఇబ్బంది లేదు. కానీ మిస్ప్రింట్ వచ్చింది, డ్యామేజ్ వచ్చింది, డ్యామేజ్ ఉండదు కదండి, మిస్ప్రింటే ఉంటుంది.
డ్యామేజ్ ఉండదు.
మళ్ళీ మిస్ప్రింట్ వచ్చింది
మనం ఏంటంటే మనం కొరియర్ ప్యాక్ చేసి మనం ఒకసారి చెక్ చేసి ఇస్తాం. మన కస్టమర్లకు కూడా మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకుండా
చెక్ చేసి ఇస్తారు. ఓకే, ఎక్కడ వచ్చింది ఏంటో కూడా చెప్పే ఇస్తారు.
చెప్తాం, వాళ్ళకి ఓకే అంటేనే ఇస్తాం. అది కూడా
ఓకే
అలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అయితే మనకి.
ఓకే, 350 ఓన్లీ.
350 ఓన్లీ.
చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ టాప్స్ అండి మనంతా కూడా మనకి ఈ మన దగ్గర మిగిలిన సింగిల్ సింగిల్ పీసెస్ అంటే మన డిస్కౌంట్ లో పెట్టేస్తాం అనమాట. ఇవన్నీ డ్యామేజ్ గిమేజ్ కాదండి, సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. సైజులు కూడా అన్ని దొరకవు, ఏ సైజు ఉంటే అదే సైజు.
ఓకే
ఎల్ ఉండొచ్చు, ఎక్స్ఎల్ ఉండొచ్చు, డబుల్ ఎక్స్ఎల్ ఉండొచ్చు, త్రిబుల్ ఎక్స్ఎల్, 4XL అయితే ఉండవు madam.
Okay, స్మాల్ సైజెస్ అయితే ఉన్నాయి.
XL, double XL 90% ఉండేది అంతా. మరి అదే XL, double XL medium size అందరికి.
అదే XL, double XL medium size.
బాగా స్మాల్ ఉండవు, బాగా పెద్దవి లేవు, మీడియం size అనమాట.
Okay
XL, double XL 90% దొరుకుతాయి మీకు. ఈ అంతా కూడా మనం 250, 300 ఆ రేట్లో 400 దాకా అమ్మి కూడా ఉన్నాయి మనకి.
okay,
ఏ పీస్ తీసుకున్నా కూడా మనం 100 రూపీస్కే ఇస్తున్నాం మేడం. ఇది డిస్కౌంట్ లో పెట్టాం అనమాట.
ఓహో, ఏదైనా 100 రూపీసే.
ఏదైనా 100 రూపీస్ అనమాట మేడం. ఫ్రెష్ అండి, డ్యామేజ్ గిమేజ్ ఏం కాదు, చక్కగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓపెన్ చేసి చూసుకొని అన్ని రేయాన్ క్వాలిటీ వస్తుంది మీకు అంతా వచ్చేది కూడా మనకి. ఇలా డిజైనర్ పీసెస్ అనమాట. ఇవన్నీ సింగిల్ పీసెస్ మన దగ్గర మిగిలి కానీ మన డిస్కౌంట్ లో పెట్టాం
ఓకే, సింగిల్ మిగిలే కాబట్టి డిస్కౌంట్ లో 100కి ఇచ్చేస్తున్నారు.
100కి ఇస్తున్నాం మేడం. ఇది చూడండి మన క్లాత్ కూడా చాలా బాగుంది.
ఓకే, అవును అవును
ఇది అయితే కాటన్ వచ్చింది మనకి. అసలు ఆ రేట్లో ఏమొస్తుంది మేడం, నైటీ కూడా రావట్లేదు మనకి.
అవును అవును, చాలా బాగుందండి.
చాలా బాగుంటాయి అన్ని కూడా మీకు.
కాలర్ నెక్ వచ్చింది ఇదైతే.
ఏది కూడా పర్టికులర్ గా ఏ డిజైన్ లో కలర్స్ డిజైన్స్ అయితే ఏది దొరకవండి, అదే ఉంటుంది,
ఇప్పుడు మనం ఏది చూపిస్తున్నామో అదే. ఓకే, దీనిలో కలర్ ఉందా మళ్ళీ సైజ్ ఉందా అంటే ఉండదు.
ఉండదు మేడం.
ఓకే,
సైజ్ ఏది ఉంటే అదే. దాంట్లో కస్టమర్ ఇవన్నీ చక్కగా వచ్చి చూసుకుంటారు, చక్కగా చూసుకుని తీసుకోవచ్చు.
అవును.
అయ్యి చూసారు కదా, మనం ఎన్ని డిజైన్స్ చూస్తున్నా అన్ని అన్ని మోడల్స్, అన్ని అన్ని డిజైన్స్. పర్టికులర్ గా దేంట్లోనే కలర్స్ దొరకవు, డిజైన్స్ దొరకవండి.
ఓకే,
ఇలా అయితే వస్తుంటాయి అనమాట. మిక్స్డ్ డిజైన్స్ అన్ని మీకు అంతా కూడా.
ఓకే, ఓన్లీ 100 రూపీస్ అండి.
ఓన్లీ 100 రూపీస్. మనం డిస్కౌంట్ లో పెట్టేసాం ఐటమ్ అంతా కూడా మనకి క్లియరెన్స్ చేసేస్తాం ఐటమ్, టాప్స్ కొన్ని ఐటమ్స్ రకాలు.
ఓకే.
అందుకని చెప్పి మనం డిస్కౌంట్ లో పెట్టాము. ఫ్రెష్ ఐటమ్ అనమాట ఇది.
ఓకే, ఇంకా ఉన్నాయండి ఇవన్నీ?
ఇలా బండిల్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా మన కటకట్ని అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ అలా చూపిస్తాం మీకు ఐడియా కోసం. ఓపెన్ 100 మేడం.
ఇప్పుడు ఇవి కూడా 100ఏనా?
ఎనీ పీస్ మీకు చూపించింది 4-5 బండిల్స్ ఉన్నాయి. ఏదైనా సరే 100 రూపీస్ మనం చెప్పాం కదా, డిస్కౌంట్లు ఇస్తాం అనమాట. మనం సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల అవన్నీ ఉండడం వల్ల మనం ఇస్తున్నాం. ఇవి అయితే బండిల్ పరంగా చూపించేస్తాం మీకు. ఇంకా బండిల్స్ ఉన్నాయి.
ఓకే,
ఇదిగోండి మన దగ్గర అయితే 4 బండిల్స్ ఉన్నాయి.
ఇంకా బండిల్స్ ఉన్నాయా?
ఏది చూపించో ఇక్కడ వరకు స్టాక్ అయితే లిమిట్ గా ఉంటది.
ఓకే, ఇవి వీటిలో తీసుకున్నా only 100 rupees.
100 rupees madam.
Okay okay, mixed మెటీరియల్ అయితే ఉంటుంది, కాటన్, రేయాన్.
ఇలా బండిల్స్ అయితే అవును మేడం, కాటన్ ఉన్న రియాన్ క్వాలిటీ అన్ని ఉన్నాయి దీంట్లో అయితే.
ఓకే ఓకే.
మనకి ఏది తీసుకున్నా అదే రేటు పడుతుంది.